Hey guys, welcome back to our channel AruSanju. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇది మా ఉగాది సెలబ్రేషన్స్ వ్లాగ్ అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా అరుణ్ ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకంటే మన ట్యూస్డే పడింది కదా ఫెస్టివల్. సో వాళ్ళకి హైబ్రిడ్ మోడల్ అనమాట. అయితే మా ఫ్రెండ్స్ అందరూ నంద్యాలకు వచ్చారు. వీళ్ళు సర్వశక్తులా ట్రై చేస్తున్నారు అనమాట అరుణ్ పోకుండా ఆపడానికని. బట్ వర్క్ ఇంపార్టెంట్ కాబట్టి he has to go. So ఇద్దరికీ వర్క్ ఉన్నింది. దట్ ఇంకా అరుణ్ వెళ్ళేసరికి పండగ కొంచెం బోసిపోయినట్టు అనిపించింది. సో ఎనీవేస్, మార్నింగ్ అయితే డాడీ రెడీ చేస్తున్నారనమాట మొత్తము మామిడాకులతోటి. నంద్యాలలో ఉగాది స్పెషాలిటీ ఏంటి అంటే అందరు హోలీకి కలర్స్ చల్లుకుంటారు, కానీ నంద్యాలలో ఒక్కటి ఉగాదికి కలర్స్ చల్లుకుంటారనమాట. ఎవ్రీ ఇయర్ మేము అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి ఫుల్ ఎంజాయ్ చేస్తాము. కానీ లాస్ట్ ఇయర్ నుంచి ఎందుకో అంతగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. మేబీ పెద్దవాళ్ళు అయ్యామని ఫీలింగ్ ఏమో. సో మమ్మీ అయితే మంచిగా ముగ్గేసేసింది, కానీ అది ఎక్కువసేపు ఉండదని తెలియలేదు పాపం. అయితే ఇట్లాగా ట్రాక్టర్లో మొత్తము డోలు కొట్టుకుంటూ వస్తూ ఉంటారనమాట. కలర్స్ అంతా వా కలుపుకొని ఎవరు కనిపిస్తే వాళ్ళు వీధిలో వేసేస్తారు నిర్దాక్షిణ్యంగా, ఎటువంటిది ఆలోచించకుండా.
పిల్ల బచ్చాలు. పిల్లలు చూడండి.
సో ఈ ట్రెడిషన్ నంద్యాలలో ఒక్కటే జరుగుతుంది. అందుకు ఫుల్ ఆన్ ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. ఇంకా చూడండి, ఆ బండెక్కి మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు అసలు. వాళ్ళ పేరెంట్స్ కూడా కనుక్కోలేరేమో అట్లా తయారైనారు. మేము కూడా అట్లనే చేసుకునే వాళ్ళము. ఏంటంటే ఈ కలర్స్ అన్నీ చాలా కెమికల్స్ కదా, అవి వేసుకోవడం ఒక ఎత్తు అయితే దాన్ని క్లీన్ చేసుకోవడం పెద్ద సమస్య. అయితే న్యాచురల్గా కలర్స్ ఉండాలి అని చెప్పేసి నేను లాస్ట్ టైం ఏం చేశాను, వేపాకు తెచ్చి పేస్ట్ చేశాను అనమాట. వచ్చిన వాళ్ళందరికీ వేపాకు కొట్టాము. అట్లాగే రెడ్ కలర్ రావడానికి బీట్రూట్ జ్యూస్ కూడా కలిపామన్నమాట. బట్ ఈసారి ఎందుకో ఎవరు అంతగా రాలేదు, సో ఇంకా లైట్ తీసుకున్నాము. సరే పిల్లలు ఉన్నారు వీళ్ళైనా ఎంజాయ్ చేస్తారని చెప్పి డాడీ వాటర్ అన్నీ కల్పిస్తున్నాడు అనమాట. All set to go. ఏమంటే ఇంకా పిల్లలు వస్తే ఎంజాయ్ చేద్దామని చెప్పి రెడీగా పెట్టుకున్నారు. ఈ నార్మల్ వాటరే కాకుండా మేము వాటర్ బెలూన్స్ కూడా చేస్తామన్నమాట ఎవ్రీ టైము. చిన్న చిన్న బెలూన్స్ తీసుకుని వచ్చి ఫుల్ వాటర్తో నింపేస్తాము. దాంతో వేసి పట్టని కొడితే భలే షార్ట్ తగులుతుంది. ఇంకెవ్వరు రాలేదు కాబట్టి నేను కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. దట్టు ఇంకా వర్క్ ఉండింది, గబగబా ఫస్ట్ పూజ అయిపోగొట్టుకోవాలి కాబట్టి. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు ఈ వాటర్ బెలూన్స్ తోటి అంతాను.
అందరూ ఆడపిల్లలు ఉన్నారు కదా సందు నిండా.
మా పిల్లల పైన ఇద్దరు ఉండిండే, వాళ్ళు రాలేదు.
చెప్పండి అమ్మమ్మ హ్యాపీ ఉగాది అని. చూడు మీకోసం అమ్మమ్మ కూడా వచ్చినారు.
ఏ ఈ పిల్ల తలకాయ ఉంది జోస్నా, నువ్వు జరుగు కొద్దిగా.
నిల్చోండి అమ్మమ్మతో పాటు.
ఊరికే అమ్మమ్మ ఊరికి ఇట్లా చల్లినట్లు పెట్టండి.
వద్దు.
ఓకే, ఫ్రిడ్జ్ కోసం జరగబోతున్న ఈ ఆటలో మీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నేను చెప్పేస్తాను. ఈ ఆట నలుగురు నలుగురు ఆడతారు. సో రెడీ.
అక్కడ మా ఏ టు జెడ్ దగ్గర ఒక డైస్ ఉంది చూడండి. ఎర్ర పడిందని అంటే ఎర్ర పడిన వ్యక్తి ముందుకెళ్ళాలి. అలా ఏ కలర్ వస్తుంటే ఆ కలర్ వాళ్ళు ముందుకెళ్తుంటారు. మీ సైడ్ నుంచి డైస్ ఇచ్చే వాళ్ళు ఒకరు.
మమ్మీ ఉగాది పచ్చడి చేసే లోపల మనం చిన్న మాట మాట్లాడుకుందాము. ఉగాది పచ్చడిలో ఉన్న షడ్ రుచుల్లాగానే మన జీవితంలో అన్ని రకాలుగా ఉంటేనే ఆ జీవితానికి ఒక అర్థం ఉంటుంది కదా. అయితే ఈ ఉగాది పచ్చడిలో ఉన్న తీపి వచ్చేసి ఆనందానికి, చేదు వచ్చేసి బాధకి, కారం వచ్చేసి క్రోధము లేదా కోపంకి, ఉప్పు ఉత్సాహానికి, పులుపు నేర్పరుగా ఉండాలి అని, ఇంకా లాస్ట్గా ఒగరు అంటే మామిడి కొత్త సవాళ్ళని ఎదుర్కొనేలాగా ఒక్కొక్క రుచికి ఒక్కొక్క చిహ్నం అన్నమాట. ఈ రుచులన్నీ సమపాలలో కలిస్తేనే ఒక అందమైన ఉగాది పచ్చడి తయారైనట్లుగా మన జీవితంలో కూడా ఈ ఎమోషన్స్ అన్నీ కూడా సమపానాల్లో ఉంటేనే మన జీవితానికి కూడా ఒక అర్థము, పరమార్థము ఉంటుంది. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరు చాలా హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. అయితే ఈ ఉగాదికి స్పెషల్ ఏంటి అంటే నేను బొబ్బట్లు చేశాను అనమాట. ఫస్ట్ టైం చేసాము ఇంట్లో. సో ఓకే ఓకే ఓకేగా టర్న్అవుట్ అయ్యాయి కానీ బట్ హ్యాపీ that మన చేతులతో చేసుకుంటే ఆ సంతోషం వేరు కదా. సో అలాగా ఈ బొబ్బట్లు తయారు చేస్తున్నాము. మేము ఓలిగలని కూడా అంటాము, కొన్ని చోట్ల భక్షాలు అంటారు, కొన్ని చోట్ల బొబ్బట్లు అంటారు. సో ఇక్కడైతే చిన్న చిన్నగా స్టార్ట్ చేసాము, బిగినర్స్ కదా మనం, బిగినర్స్ కాబట్టి అలా చేసుకుంటూ వెళ్తే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ లాగా ఏదో ఒక రోజు ఎక్స్పర్టైజ్ అయిపోతాము. అయితే అరుణ్ వచ్చేసరికి సర్ప్రైజ్ అనమాట. <laughs> చూద్దాం ఎలా రియాక్ట్ అవుతాడో. నాకు ఈ భక్షాల కంటేను లోపల పూర్ణం చాలా ఇష్టము. ఉత్త పూర్ణమే నేను కూర్చొని తింటుంటాను. అంత స్వీట్ పర్సన్స్ కాదు మేము. సో అంత ఇంట్రెస్టెడ్గా ఉండమన్నమాట స్వీట్స్ మీద. ఏదో అకేషనల్గా తింటాము. హాట్ అయితే మాత్రం ఇష్టంగా తింటాము నేను అరుణ్ కూడా, అండ్ ఆల్సో మా ఇంట్లో కూడా. అందుకే స్వీట్స్ జోలికి మేము అసలు పోము. ఈ బొబ్బట్లు అయితే అవుతూ ఉంటాయి. లోపల పూజ స్టార్ట్ చేసేద్దాం, మళ్ళీ లేట్ అవుతుంది. అండ్ ఆల్సో నాకు వర్క్ కూడా ఉంది కదా. సో డాడీని పూజ స్టార్ట్ చేయమని చెప్పేసాము. ప్యారలల్గా మేము బొబ్బట్లు చేసుకుంటూ పూజ కూడా కంటిన్యూ చేసాము. ఈ లోపల మనం కంప్లీట్ చేసుకోవాలి, లేకపోతే వర్క్ స్టార్ట్ అయిపోద్ది.
అవధీతమస్తు మా విద్విషావహై.
అవధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ.
ఓం శర్మ సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళానమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.
సో అలా మంచిగా మ్, శ్లోకాలన్నీ పాడి ఒక న్యూ ఇయర్ని welcome చేస్తున్నాం అనమాట. నైవేద్యం పెట్టేశాము ఆఫ్టర్ పూజ అనమాట. ఇది చాలా మంచిగా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది కదా మంచిగా శ్లోకాలు అన్నీ చదివితేను. So that's all.
తీరా ఓ అమ్మో, వీడేంది డీజే టిల్లు అనుకున్నా కదరా.
వాడు బయట నుంచి ఎవరిద్దరు అంటలు కూర్చున్నారంటే బయట జగన్ వాళ్ళ మమ్మీ అంట.
అరే కొడతారే నిన్ను.
ఏందిరా, ప్యాంటు చినిగిపోయింది.
ఏమో.
వాడు తిల్లు మూలాడు.
అరే కొంచెం చూపిరా నీ టాన్ జీన్స్. ఎక్కడ చించుకున్నావురా? ఏడ కింద పడినావురా?
అరవై గుంటల్లో.
వాడు రంజాన్ ముందుగానే చేసుకుంటున్నాడు.
అబ్బా, నువ్వేంరా ఇంకొకరు దూడతారేమో షర్టులో
ఇది స్టైల్.
అని అంటున్నారా?
స్టైల్ ఇప్పుడు అది లూజ్ షర్ట్ స్టైల్.
సరే, హ్యాపీ ఉగాది.
బాగుంది.
ఆ? బాగానే చేసినానా? Thank you. అరే చంపుదారా నేను గాడిది.
బాలే బాలే, అస్సలు బాలే.
సర్లే తా, తినద్దు.
ఏం కాదు, లోపల తిన్నాక మళ్ళీ పోవాలి లోపలికి.
సో అలా మా ఫ్రెండ్స్ కాసేపు ఇంటికి వచ్చిన తర్వాత టైం స్పెండ్ చేసి ఆ, గుడికి వెళ్ళామన్నమాట. బట్ అరుణ్ అయితే బాగా మిస్ అయ్యాను ఆ రోజు. మ్, పండగ కదా, ప్లస్ that అందరం ఉన్నాము, ఆ, అరుణ్ ఒక్కడు లేకపోయేసరికి ఇంకా ఎక్కువ అనిపించింది. But anyways, that's all for this video. ఇలా మా ఉగాది జరుపుకున్నాము. మీరు కూడా బాగా జరుపుకున్నారనుకుంటాను. ఇలానే మనం ఇంకా ఎన్నో ఎన్నో ఫెస్టివల్స్ బాగా చేసుకోవాలని కోరుకుంటూ, ఆ, మా వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thank you. And next video కోసం వెయిట్ చేస్తుండండి. Till then take care and bye.